అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోబు గ్రంథము 34వ అధ్యాయము 11వ వచనం. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును అని చెప్తున్నాడు. అంటే నరుల క్రియలు అంటే నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నీ క్రియలు ఎలా ఉన్నాయి, అంటే ఎదుటివారితో ప్రవర్తించే విధానంలో నీ క్రియలు ఎలా ఉన్నాయి, దేవుని సన్నిధిలో నీ క్రియలు ఎలా ఉన్నాయి, సమాజంలో నీ క్రియలు ఎలా ఉన్నాయి, ఇలా వీటన్నిటి దేవుడు ఖచ్చితంగా పట్టించుకుంటాడు. నువ్వు దేవుని నమ్మావు, నమ్మిన తర్వాత నమ్మక ముందు నీ క్రియలు ఎలా ఉన్నాయి చూస్తాడు, నమ్మిన తర్వాత నీ క్రియలు ఎలా ఉన్నాయి చూస్తాడు. నమ్మక ముందు నీ క్రియలు ఎలా ఉన్నా కూడా ఒకవేళ నువ్వు తప్పు ఒప్పుకుంటే చూసి చూడనట్టు వదిలేస్తాడేమో. కానీ ఒకసారి దేవుని నువ్వు నమ్మిన తర్వాత, దేవుని యొద్దకు వచ్చిన తర్వాత, దేవుని రక్తంలో కడగబడి ఆయన శరీర రక్తముల్లో చేయి వేసిన తర్వాత నీ క్రియలైనా చాలా సీరియస్గా తీసుకుంటాడు. ఎందుకంటే అంతకు ముందు వరకు నువ్వు లోకస్తుడివి కాబట్టి నీకు తెలియదు, కానీ ఇప్పుడు అలా కాదు, నువ్వు నా రక్తంలో కడగబడ్డావు కాబట్టి ప్రతిదీ ఆయన సీరియస్గానే తీసుకుంటాడు. Praise the Lord. కాబట్టి నీ క్రియలు ఎలా ఉన్నాయి? ఒకవేళ నువ్వు హృదయపూర్వకంగా క్రియలు చేయకుండా పొరపాటున ఏదో చేస్తుంటే ఆయన క్షమిస్తాడు, సరేలే సరి చేసుకో అంటాడు. కావాలని చేస్తున్నావు అనుకో, ఖచ్చితంగా ఆ క్రియలకు తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. ప్రతిఫలం అంటే నీకేదో ఆస్తులు అంతస్తులు బిల్డింగ్లు అవి ఇవి ఇచ్చి నీకేమో పెద్ద కిరీటం పెడతారని కాదు. ఎదుటి వారికి నువ్వు మేలు చేసావంటే ఆ మేలుని బట్టి నీకు దేవుడు మరలా నీకు మేలే జరుగుతుంది, అధికమైన మేలు చేస్తాడు. లేదు ఎదుటి వారికి నువ్వు కీడు చేసావనుకో, ఖచ్చితంగా నీకు కూడా కీడే జరుగుతుంది. ఒకవేళ లేదు ఆ కీడు చేసావు, తెలిసి తెలిసే చేసావు, ఆయన యొద్దకు వచ్చి ఒప్పుకునేసి ఎవరికైతే నువ్వు కీడు చేసావో వాళ్ళని క్షమాపణ కోరావంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను కూడా క్షమిస్తాడు. లేదని చెప్పేసి నేను ఇలాగే చేస్తా, నా ఇష్టం, నన్ను ఎవరు అడిగేది అనేటట్టుగా చేస్తావంటే ఖచ్చితంగా దేవునికి నువ్వు సమాధానం చెప్పాలి. Praise the Lord. అందుకే ఆయన ఇక్కడ చెప్తున్నాడు, నరుల క్రియలకు తగినట్టుగా ఫలం ఆయన వారికి ఇస్తాడని చెప్పేసి చెప్తున్నాను అన్నమాట. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలం ఇచ్చును అని చెప్పేసి కూడా చెప్తున్నాడు అన్నమాట. చూడండి, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలము ఇచ్చును. మీరు ఏ మార్గాల్లో అయితే ఉన్నారో, ఏ మార్గాల్లో అయితే నడుస్తున్నారో ఆ మార్గాలను బట్టి మీకు ఫలము దేవుడు ఇస్తాడనమాట. అంటే నువ్వు మంచి మార్గంలో నడుస్తున్నావు, దేవుని మార్గంలో నడుస్తున్నావు, దేవునికి నచ్చినట్టుగా జీవిస్తున్నావు, దేవునికి నచ్చినట్టుగానే ప్రవర్తిస్తున్నావు. అంటే ఒకవేళ లోకంలో ఉన్నాం కాబట్టి అప్పుడప్పుడు పడతాంటాం, లేస్తుంటాం. కానీ ఎలాంటి పరిస్థితి ఉన్నా నువ్వు దేవుని దగ్గరికే వస్తుంటే, లోకంలో రకరకాల దారులు ఉన్నాయి, నిన్ను చెడు చేసే దారులు, అంటే నిన్ను నాశనం చేసే దారులు అనేకమైన ఉన్నాయి. ఆ దారిలో పోకుండా ఏమైతే అది కానీ నేను నా దేవుని దారిలో నడుస్తాను. పడిపోయాను, తప్పు చేశాను, పాపం చేశాను, ఓకే, అయినా పర్లా, నా తండ్రిని నేను వెళ్ళి నా తండ్రిని క్షమాపణ అడుగుతా, నా తప్పును సరి చేసుకుంటా, మార్చుకుంటా.
ఆయన్నే బలం ఏమని అడుగుతా, ప్రభా వీటిని జయించడానికి నాకు శక్తి ఇవ్వని నేను అడుగుతా, ఏమున్నా ఆయనతోనే చెప్పుకుంటా, ఆయన మీదే ఆధారపడతాను అని నువ్వు దేవుని మార్గంలోకి వస్తే దేవుడు నీకు ఇవ్వాల్సిన ప్రతిఫలం డెఫినెట్లీ ఇస్తాడు, మంచిదే. లేదని ఏముందిలే, ఎవరు నన్ను ప్రశ్నించేది, ఎవరు నన్ను అడిగేది, ఎంత లెక్కలే అన్నట్టుగా నీ ఇష్టానుసారంగా ఈ లోకంలో ఉండే మార్గంలో అనేకమైన మార్గాలు తిరిగి నీ ఇష్టానుసారంగా అసలు దేవుణ్ణి లెక్క చేయకుండా, దేవుని మార్గంలోకి రాకుండా, నన్ను ఎవ్వరు అడగరు, నన్ను పట్టించుకునేవాడు ఎవరు లేడు, నన్ను మించినవాడు ఎవరు లేడు అన్నట్టుగా విర్రవీగిపోయినావు అనుకో, ఖచ్చితంగా దానికి తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. అది నీకు మేలు ఉండదు, కీడే ఉంటుంది. కాబట్టి ఆలోచించుకో. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి దేవుడు ఏం చెప్తున్నా అంటే, నీ క్రియలు ఎలా ఉండాలి? మంచివై ఉండాలి, దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. నీ ఇష్టానుసారమైన క్రియలు నీకు అది మంచిది అని అనిపించచ్చు, అంతేగాని వాటిలో మంచి ఉండదు. ఎందుకంటే మనిషి క్రియలు ఎలా ఉంటాయంటే, మనిషి పుట్టుకతోనే పాపి కాబట్టి పాపక్రియలే ఉంటాయి, పరిశుద్ధమైన క్రియలు ఉండవు. కాబట్టి దేవుని సహాయం కోరాలి. దేవుని సహాయం కోరితే నీ క్రియలు పరిశుద్ధంగా ఉంటాయి, పరిశుద్ధమైన క్రియలు నువ్వు చేయగలుగుతావు. కాబట్టి దేవుని దగ్గరికి రావాలి, దేవుణ్ణి అడగాలి. Praise the Lord. ఎందుకంటే వాక్యం స్పష్టంగా చెప్తుంది, నీకంటే ముందు నీ క్రియలు దేవుని దగ్గరికి వెళ్తాయి. Praise the Lord. కాబట్టి నీ క్రియలు ఎలా ఉన్నాయి నువ్వు సరి చేసుకోవాలన్నమాట. నీ క్రియలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకొని సరి చేసుకోవాలి. Praise the Lord. అలాగే నువ్వు ఏం విత్తుతావో అదే పంటను కోస్తావు. అంటే నీ క్రియలు ఇప్పుడు ఎదుటి వారికి నువ్వు కీడు చేసినావు, ఖచ్చితంగా నువ్వు కూడా కీడే కోస్తావు. అంటే నువ్వు కీడు చేసినావు కాబట్టి నీకు కూడా కీడే వస్తుంది, నీకేం మంచి జరగదు. లేదు ఎదుటి వారికి నువ్వు మేలు చేసినావు, వారికి మంచి చేసినావు, వారికి సహాయం చేసినావు, ఖచ్చితంగా నీకు కూడా దేవుడు మేలే చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు. Praise the Lord. కాబట్టి నీ క్రియలు ఎలా ఉన్నాయి, నువ్వు ఎలా జీవిస్తున్నావు, ప్రతిదీ దేవుడు పట్టించుకుంటాడు, ప్రతిదీ దేవుడు లెక్క రాస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోండి. ఈ వాక్యం మీ దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంకైనా పరీక్షించుకోండి ఒకసారి, నాలో ఎలాంటి క్రియలు ఉన్నాయి, నేను ఎలాంటి క్రియలు చేస్తున్నా, దేవునికి విధేయమైన క్రియలు చేస్తున్నానా లేకపోతే అవిధేయంగా జీవిస్తున్నానా, అసలు నేను ఎలా ఉన్నానని దేవుని దగ్గరికే వచ్చి అడగండి. ప్రభువా, నాకైతే నేను చేసేటివన్నీ మంచిదే అని అనిపిస్తుంది, అది మంచిదో చెడ్డదో చెప్పాల్సింది నేను కాదు కానీ మీరు చెప్పాలి. కాబట్టి నేను మీ వద్దకు వచ్చిన ప్రభా, దయతో నేను ఎలా ఉన్నా నాకు తెలియజేయండి, నేను ఏ తప్పులు పొరపాట్లు చేస్తున్నాను, నా క్రియలు ఎలా ఉన్నాయి, దయతో నాకు బయలుపరచండి, నాకు తెలియజేయండి, నేను వాటిని మార్చుకోవాలనుకుంటున్నాను, సరి చేసుకోవాలనుకుంటున్నాను అని దేవుని దగ్గరకు వచ్చి అడగండి. ఖచ్చితంగా ఆయన మీ ప్రవర్తన అంతటిని కూడా చెప్తాడు, ఏది లోపం ఉంది, ఏది తప్పు ఉంది అని అన్నీ చెప్తాడు. దేవుని యొద్దకు వచ్చి ఆయన రక్తంలో కడగబడి వాటిని సరి చేసుకోండి, మార్చుకోండి.
Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవా నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నీ క్రియలు ఎలా ఉన్నాయి అని చెప్పి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అదే రీతిగా నాయన ప్రభా, నీ మార్గములు ఎలా ఉన్నాయని కూడా మాట్లాడారు. స్తోత్రాలు. అయ్యా, మా క్రియలు కావచ్చు, మా మార్గములు కావచ్చు, తప్పుడు మార్గాలుగా ఉండకూడదు. తప్పుడు క్రియలు చేసేవారుగా మేము ఉండకుండా మమ్మల్ని పరిశుద్ధపరచండి. మా క్రియలు నాయన ప్రభా పరిశుద్ధమైనవిగా ఉండాలి. మా మార్గాలు నాయన మిమ్మల్నే అనుసరించాలి. మీ మార్గములో మేము నడవాలి. ఆ రీతిగా మమ్మల్ని మార్చండి, పరిశుద్ధపరచండి, బలపరచండి, నడిపించమని. దేవా, ఎంతమంది అయితే ఇంకా మిమ్మల్ని విడిచి ఈ లోక మార్గాల్లో తిరుగుతున్నారో, వ్యర్థమైన మార్గాలను అనుసరిస్తున్నారో వారందరూ కూడా నాయన ప్రభా ప్రతి ఒక్కరు మీ యొద్దకు రావడానికి నాయన ప్రభా వారి క్రియలు నాయన ప్రభా తప్పులుంటే వాటిని సరిచేసుకొని మీదట నాయన ప్రభా మీ రక్తంలో కడగబడ్డానికి, మార్చుకోవడానికి సహాయం చేయమని, అటువంటి మనసు వారికి నాకు మాకు అందరికీ కలుగు చేయమని కృప చూపెట్టమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.